ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు ఒక యూనిట్ ఎనిమిది రూపాయలు చేసినటువంటి ఎక్కడైనా ఉన్నాయా ఇక్కడే కాదు దేశంలో భారతదేశంలో ఏ ఒక్క ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఫ్యాక్టరీస్ లో కూడా ఇంత దుర్మార్గంగా ఒక యూనిట్ ఎనిమిది రూపాయలు పెట్టడం లేదు అక్కడే ఎంపీపీ లో ఉన్నటువంటిది కేవలం తొమ్మిది రూపాయలు స్లాబ్ మాత్రం ఉంది యూనిట్లు ఆ తర్వాత క్యాటర్ వాళ్ళకి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయల యూనిట్లు రెండు వందల రూపాయలకి మించి ఏ ఆఫీసర్ కూడా ఏ ఉద్యోగం కూడా విద్యుత్ జాతీయ చెల్లించినటువంటి పరిస్థితి ఈ రోజు ఎంటర్ ఉంది విశాఖపట్నం ఫోర్ లో ఉంది జాక్యా లో ఉంది కానీ వీటన్నిటికి భిన్నంగా ఈ రోజు కార్మికులు ఇబ్బందులు పెట్టి కార్మికుల్ని అణివేయాలనేటువంటి ఆయన చేస్తుంది సరైనది కాదు ఉత్సాహించుకోవాలి లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు సగు చూడాల్సి వస్తుందని మేము హెచ్చరిక అలాగే కార్మికులందరూ కూడా ఉంటవాలి జీని కూడా ఉంటాయి ఈ యొక్క అక్రమ భారీ విద్యుత్ చాఖల మీద యాజమాన్యం నిలసి ఈ అక్రమ సర్కులర్ ని రద్దు చేసే వరకు ఉద్యమాన్ని కొనసాగించాలనేటువంటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈరోజు యాజమాన్యం కార్మిక సంఘాలు సంప్రదించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భాల్లో కూడా సంప్రదించకుండా ఇటువంటి చర్యలు పాల్పడ్డం అనేటువంటి ఎవరు కూడా అంగీకరించినటువంటి మమ్మల్ని మీరు ఖర్చులని ఉపసంహరించుకోండి ఉపసంహరించకపోతే మీ యొక్క అడ్మిట్ బిల్డింగ్ని పూర్తిగా వేలాది మంది కార్మికులతో ఉద్యోగులతోటి ఆఫీసర్లతో ముట్టడిస్తామని హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం ఈ యాజమాన్యానికి ఇంకా పూర్తిగా తెలియదేమో విద్యుత్ ఛార్జీలు పెరిగితే ఎలాంటి పోరాటం వస్తుందో భవిష్యత్తులో ఈ పోరాటం ఎటువంటి దానికి దారి తీస్తుందో ఈ ప్రభు ఈ యొక్క యాజమాన్యాన్ని తెలియకోవాల్సిందా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు తీవ్రమైనటువంటి పోరాటాలు వచ్చినాయి అటువంటి పోరాటాలు చదువు వస్తుందని మేము ఎత్తంగా తెలియజేస్తున్నాం అటువంటి పరిస్థితి రాకముందే పూర్తిగా ఉపసంహరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు రెండు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు కట్టేవాళ్ళు రేపు సుమారుగా మూడు వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది మూడు వందలు కట్టేటటువంటి వాళ్ళు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టాల్సి వస్తుంది ఈరోజు ఐదు వందల రూపాయలు నెలకి విద్యుత్ ఛార్జీలు చెల్లించేటటువంటి వాళ్ళు ఏడెనిమిది వేల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఇప్పటికే గత పదేళ్ల నుంచి కొత్తగా చేరినటువంటి యువ కార్మికులకి వేతనాలు సవరణ చేయకుండా తొక్కిపెట్టి తీవ్రంగా ఇబ్బంది పెడుతూ కార్మికులకి ఇవ్వాల్సినటువంటి కొత్త వేతనాలు అమలు చేయకుండా